పార్టీ ఫిరాయింపులపై హైకోర్టు తీర్పు ఆహ్వానించదగ్గ విషయమన్నారు మాజీ ఎంపీ బీఆర్ఎస్ నేత బి Vinod Kumar. దీనిపై వెంటనే స్పీకర్ స్పందించి అందరికీ ఆమోదయోగ్యమైన నిర్ణయం తీసుకోవాలని ఆయన కోరారు.
వెంటనే నాలుగు వారాల లోపట మరి ఆ పిటిషన్స్ని అంటే విచారించి మరి దానిపైన ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి హైకోర్టు ఆదేశించింది. మరి ఈ నాలుగు వారాల లోపట స్పీకర్ గిట్ట నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే అది మళ్ళీ మేమే స్వీకరిస్తామని చెప్పి కూడా ఆదేశించినట్టు పత్రిక ఇప్పుడే టీవీలలో చూస్తున్నాం. సరే, ఈ వార్త మరి వేచి చూడాలి. స్పీకర్ గారు నాలుగు వారాల్లో మరి దానిపైన చర్యలు తీసుకోవాలి, తీసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాం. ఒక శాసనసభ స్పీకర్ గారు ఒక కోర్టుతోని చివాట్లు తినాలా? కాబట్టి దయచేసి ప్రసాద్ గారు, తెలంగాణ రాష్ట్ర శాసనసభ స్పీకర్ గారు, మీరు ఈ రేవంత్ రెడ్డి మాటలు, రాహుల్ గాంధీ మాటలు, ఖార్గే గారి మాటలు వినకండి. మీరు వెంటనే మీకు మీకు అధికారం ఉన్నది, విచారణ చేయండి, దానిపైన.